Welcome to Adhikaram news channel.
ఆ స్టాండ్లో ఆ రకంగా చెప్పండి.
Adhikaram news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇంకా ఏమన్నా మీరు కొత్త కొత్త ఏమన్నా ఏమన్నా ఉన్నాయా?
సార్ అంపావతి గోవింద్ సార్ గారు టీచర్గా.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి వచ్చే ఇరవై ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అంపావతిని గోవిందే నేను ఒక గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ ఉండి ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యుదయ వర్గాల స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఈ వర్గాల్లో చైతన్యం తీసుకురావాలనే ప్రయత్నం వేయడం జరిగింది. మరి మేము చేస్తున్నటువంటి బహుజన భావజాలము మరి బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ భావజాలం రెండు ఒకటే అయినందువల్ల ఆ పార్టీలో రెండు రెండు పది రెండు వేల ఇరవై రెండో తారీఖున జాయిన్ అయ్యి అనేక కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై జూలై ఇరవై నాలుగు జనవరి ఎనిమిది వరకు, అంటే దాదాపు ఆరు నెలల ఎనిమిది రోజులు పుట్టపర్తి నియోజకవర్గం అంతా బహుజన సమాజ్ పార్టీ విధి విధానాలను, బహుజనుల బతుకుల్లో వెలుగులు నింపేది బహుజన సమాజ్ పార్టీ మాత్రమే అనే ఒక కరపత్రాన్ని ఇంటింటికి తీసుకుపోయి నియోజకవర్గంలో డెబ్బై వేల ఇండ్ల యజమానులకు నియోజక కరక కరపత్రం ఇచ్చి బహుజన సమాజ్ పార్టీకి ఓటేయాలని అర్థించడం జరిగింది. అదే సందర్భంగా ప్రతి పల్లెల్లోన, ప్రతి వీధిలోన ఏనుగు బొమ్మ, బహుజన సమాజ్ పార్టీ గుర్తు అయినటువంటి ఏనుగు బొమ్మను వేయడం జరిగింది. ఆ ఊర్లో కుటుంబం ఇంట్లో నుంచి బయటికి ఏ వ్యక్తి వచ్చినా బయట కన వస్తానట్లే ఏనుగు బొమ్మ కనపడే విధంగా ఏనుగు బొమ్మ వేయడం జరిగింది. మరి బహుజనులకు రాజ్యాధికారము అవసరం. ఈ ఈ అవసరాన్ని ప్రజలందరూ గమనించాలని చెప్పని ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏ విధంగా రెడ్లదో, తెలుగుదేశం పార్టీ అంటే ఏ విధంగా కమ్మలదో, బహుజన సమాజ్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అట్లాంటిదని చెప్పే విధంగా ప్రజల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వచ్చిందంటే, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో ఇప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితులు ఉన్నాయి. నేను ఈ నియోజకవర్గంలో తిరిగేటప్పుడు కొంతమందిని విచారించడం జరిగింది. చాలామంది బహుజనులు ఉన్నత కులస్తుల పక్కన, అంటే ముఖ్యంగా రెడ్లు కమ్మల పక్కన ఈరోజు కూడా కూర్చోలేని పరిస్థితి. మరి నేను అప్పుడు అన్నాను, ఈ ఊర్లో ఉన్న రెడ్డి ఈ ఊర్లో ఉన్నటువంటి చౌదరి గారి పక్కనే నువ్వు కూర్చోలేకపోతే మరి వైసీపీ తరఫున నిలబడే రెడ్డి గారు కానీ చౌదరి గారు కానీ, టీడీపీ తరఫున నిలబడే రెడ్డి గారు కానీ వైసీపీ చౌదరి గారు గారి పక్కన ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే అయితే మరి మీరు పోయి నేరుగా వాళ్ళ పక్కన కూర్చోగలుగుతారా? అంటే సొంత ఊర్లో ఉన్నటువంటి రెడ్డి గారి పక్కనే నువ్వు కూర్చోలేనప్పుడు నువ్వు ఓటేసిన వ్యక్తి పక్కన పోయి కూర్చోగలుగుతావా? అదే నాకు ఓటేస్తే నా పక్కన కూర్చోగలుగుతావు కదా, మరి నాకు ఓటేసినావంటే నీ నీ ఓటు నువ్వు వేసుకున్నట్టు కదా అనే విధంగా ప్రజలను చైతన్యవంతులను చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కూడా అణచివేతకు, అన్యాయాలకు, అక్రమాలకు గురవుతూనే రావడం జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం పరిశీలన చేస్తే ఎవరిని అడిగినా చెప్తారు, అగ్రకులపోళ్ళ చేతిలోనే ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని విధాలుగా దాడులు కానీ, అన్యాయాలు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలకు కానీ, దోపిడీలు కానీ, కబ్జాలకు కానీ గురైనటువంటి సందర్భం ఈ వర్గాలే ఉన్నాయి. మరి ఇప్పటికి కూడా ఎన్నికల్లో మాయమాటలు చెప్పి ఎప్పుడైతే ఎన్నికలు వచ్చినాయో ఆ సందర్భంలో మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత మరి తన కులపోళ్ళు తన వర్గీయులకు నా తన వాళ్ళకు మాత్రమే సంపాదన పెట్టుకొని వాళ్ళు మాత్రమే ముందు పోయే పరిస్థితి వచ్చింది. మరి దీని నుంచి మీరు బయటపడాలంటే ఒక బహుజనుల చైతన్యం కోసమే మేము వచ్చినాం కనుక మాకు మీరు సహకరిస్తే మీరు కూడా గర్వంగా సగర్వంగా తలెత్తుకొని తిరగవచ్చు అనే విధంగా ప్రజలందరికీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల దృష్టికి ఈ వాదం తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆనందంగానే స్వీకరించి ఓటు వేస్తామనే విధంగా చెప్పడం అనేది జరిగింది. మరి బహుజన్ సమాజ్ పార్టీ రావడం వల్లనే ఈ దేశంలో ఇతర పార్టీల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎంతో కొంత రాజకీయ ప్రాధాన్యం కల్పించే అవకాశం వచ్చింది. కానీ మరి ఈ పార్టీ కూడా లేకుండా పోయింటే అట్లాంటి అవకాశం వచ్చిండేది కాదు. మరి ఈ పార్టీని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బహుజన సమా మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం తీసుకురావడం జరిగింది. నీకు అధికారం ఉంటేనే నువ్వేమైనా కానీ బయట సగర్వంగా తిరగలవు. అధికారం అనేది లేకపోతే నువ్వు బానిసగానే ఉండగాల్సి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. నిత్యము వాళ్ళతో దెబ్బలు తిని నాకు వాళ్ళు కొట్టినారు వీళ్ళు కొట్టినారని నువ్వు మొరపెట్టుకోవాల్సింది తప్ప నీకు వచ్చే విధానం అయితే ఏది ఉండదు. నువ్వు నీ ఓటు, ఎందుకంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నీకు ఓటు హక్కు సంపాదించి పెట్టాడు. ఆ ఓటు హక్కే లేకపోతే ఈరోజు నీ దగ్గరికి ఈ వర్గాలు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఓటు హక్కు ఉండడం వల్లనే నువ్వు ఈరోజు మనిషిగా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. మరి నీ ఓటు నువ్వు నీ నీకు సొంతంగా నీ అధికారానికి, ఎందుకంటే ఎనభై శాతం ఉన్నటువంటి మీరు మనం ఓట్లు వేసుకోగలిగితే, మనం అధికారంలో రాగలిగితే నువ్వు అనుకున్నది ఏదైతుందో అదంతా చేసుకోగలుగుతావు. అట్లా కాకోకుండా తులమా పొలానికో వాళ్ళకి ఓట్లేసి మళ్ళీ ఆ తర్వాత నాకు చేయలేదంటే అది చేసే పరి పరిస్థితి ఉండదు. ఇప్పుడు డెబ్బై ఏడేళ్ల కాలంలో ఇప్పుడు దాకా జరిగినటువంటి పరిస్థితి అది. మరి దీని నుంచి మీరందరూ బయటపడాలని చెప్పిన ఆలోచన విధానంతో బహుజన్ సమాజ్ పార్టీని పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రతి గ్రామము ప్రతి ఇంటికి తీసుకోవడం అనేది జరిగింది. మరి వాళ్ళంతా కూడా సహకరిస్తారని చెప్పిన విధంగా నాకు నా నమ్మకము, విశ్వాసం ఉంది. మరి దాని మేరకే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరు నాకు ఓటేస్తే సగర్వంగా తిరగలరు, లేదు వాళ్ళకు ఓటేస్తే డెబ్బై ఏడేళ్ల కాలంలో ఏ విధంగా ఉండారో ఆ విధంగానే ఉండగలుగుతారు. మరి అది గమనించి నేను ఎందుకు చెప్తానంటే మన వాళ్ళ కోసం నేను ఒక ఐదున్నర సంవత్సరం ఉద్యోగాన్ని పోగొట్టి దాదాపు నెలకు లక్ష రూపాయలు జీతాన్ని, అదేవిధంగా ఐదున్నర సంవత్సరానికి ఐదున్నర కోటిన్నర రూపాయల ఆదాయాన్ని పోగొట్టుకొని వచ్చినాను. అంటే నేను ఇంత త్యాగం చేసినప్పుడు ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలు నాకు ఒక ఓటు ఒక ఓటు వేసి త్యాగం చేయగలిగితే వాళ్ళ పాలనకు మన పాలనకు ఎట్లాంటి తేడా ఉంటుందో మీరు చూడగలరు అనే విధానాన్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే బలహీన వర్గాలు వాళ్ళతో దెబ్బలు తింటే పోలీస్ స్టేషన్కి పోతే పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నోడే నిలబడుకోవడం జరుగుతుంది, దెబ్బలు కొట్టినోడు నేరుగా పోయి చీరలో కూర్చోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏమంటే మనం ఓటేసినోడు ఎమ్మెల్యే వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకేసాము, వాళ్ళు వాళ్ళకు రక్షించుకోవడానికి వాళ్ళు వాళ్ళను ఆ విధంగా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళను కాపాడుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. అదే నాకేస్తే నాకే మీరందరూ గెలిపిస్తే మీరు సగర్వంగా ఎక్కడైనా కానీ తిరిగి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ఉంటారనే ఒక మెసేజ్ని అయితే తీసుకుపోయి జనానికి చెప్పడం జరిగింది. జనంలో అయితే వైసీపీ మీద టీడీపీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ళు చేసినటువంటి వ్యవహారం వీళ్ళు ఇదే కనుక కానీ నీకు వేస్తామని చెప్పిన విధంగా ఉంది. కాకపోతే జనంలో పెద్ద ఒక భయోత్పాకాన్ని సృష్టించే ప్రయత్నం జరుగుతుంది రెండు పార్టీలు. ఎందుకంటే వీళ్ళు గాన ఈ బహుజన భావజాలం అనేది ఎదిగిందంటే మళ్ళీ మనం ఉండమని చెప్పిన ఒక ఆలోచన విధానంతో నిత్యము అప్రమత్తంగా ఉండడం అనేది జరిగింది, జరుగుతూ ఉంది. దాని మేరకు ఎక్కడైనా ఎవరైనా ఈ పార్టీకి అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటే అప్పుడే ఈ వర్గాలకు ఉన్నటువంటి కొన్ని వ్యసనాలు కానీ, కొన్ని అలవాట్లు కానీ, కొన్ని విధానాలు ఉన్నాయో వాటిని వెంటనే క్యాచ్ చేసుకొని వాళ్ళకున్న బలహీనతలను క్యాచ్ చేసుకొని వాళ్ళను కట్టడి చేసే పరిస్థితి అయితే జరుగుతుంది. సరే, ఏదేమైనా ఎన్ని చేసినా ఈసారి పుట్టపర్తిలో బహుజన్ సమాజ్ పార్టీ గెలవబోతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా బహుజనులే. వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ప్రజలైతే మంచిగా ఉన్నారు, వాళ్లకు ఆలోచన ఉంది ఎవరికి ఓటేయాలి అనేది. ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా నాకు తెలిసి ఈసారి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఓటుకి వచ్చే పరిస్థితి ఉంది. అదే మేము కూడా చెప్తున్నాం, మీరు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళేమి మడగపెట్టి దున్ని పంట పండించి సంపాదించిన లెక్క అయితే కాదు. అది ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంపదను దోచుకున్నారు. ఆ ఇచ్చి ఆ సంపదనే వాళ్ళు ఇస్తా ఉండేది. తీసుకొని ఏను గుర్తు ఓటు అయిన విధంగా కూడా చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా మీ అందరికీ పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి బహుజనునికి నేనేమి రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, నేను ఇంత త్యాగం చేశాను ఉద్యోగాన్ని కాబట్టి మీరు ఓటు వేసి త్యాగం చేయండి. ఆ రోజు చూడండి వాళ్ళ పాలనకు మన పాలనకు ఎలాంటి తేడా ఉంటుందో మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Puttaparthi assembly అభ్యర్థిగా బీఎస్పీ పార్టీ తరఫున నేను అంపావతిని గోవింద్ అని నేను పోటీ చేస్తున్నాను. నేను గతంలో ఉద్యోగంలో ఉండగానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు దాదాపు ఒక పద్నాలుగు పదహైదు సంవత్సరాలు ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి S C S C S T B C minority tenth class, intermediate, degree విద్యార్థులకు బహుమతులు ఇచ్చి ప్రోత్సహించి వాళ్ళను విద్య పట్ల ముందుకు పోవడం ఆ విధంగా సేవ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, ఎక్కడైనా ఈ బలహీన వర్గాలకు సమస్యలు ఎదురైతే అక్కడ వెంటనే పోయి వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా పోయడం జరిగింది. ముఖ్యంగా నల్లమాడ మండలము అంటే పుట్టపర్తి నియోజకవర్గంలో నల్లమాడ మండలంలో మీసాల వాళ్ళ పల్లెల్లో ఒడ్డెర్ల సామాజిక వర్గానికి చెందిన డేరంగల శివయ్య ఇంటికి ఇనుప ముళ్ళ కంచె వేయడం జరిగింది నిష్కారణంగా. ఆ విషయాన్ని కూడా మేము పోయి పరిష్కార దిశగా ప్రయత్నం చేయడం జరిగింది. అది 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 అనేక ఆ విధంగా చేయడం జరిగింది. మరి నల్లమాడ మండలం చారుపల్లి పంచాయతీ బడవాలపల్లిలో ఒడ్డెర్ల మహిళలను అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న రెడ్లు విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన సందర్భంగా పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు నైటు పది గంటల సందర్భంలో హాస్పిటల్ పంపించారు, ప్రభుత్వ హాస్పిటల్ కదిరి ప్రభుత్వ హాస్పిటల్కు. మరి నైట్ పది గంటలుగా చేర్చుకున్న వాళ్ళు ఉదయం పది గంటలకే మళ్ళీ డిశ్చార్జ్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. మరి మేము ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వారు ఆమెకు విపరీతమైన మోగు దెబ్బలు తగిలి అసలు ఎంత బాధపడుతుందంటే అంత ఇబ్బంది పడుతుంది. అటువంటి సందర్భంలో అక్కడ ఉన్న డాక్టర్ గారు ఆమెను డిశ్చార్జ్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. డిశ్చార్జ్ చేశారు మాకు చెప్తే మేము డాక్టర్ గారి దృష్టి తీసుకుపోయి, మేడం గారు ఆమె అంత ఇబ్బంది పడుతుంది, దెబ్బలన్నీ తగిలినా మీరు వెంటనే డిశ్చార్జ్ చేయడంలో అంతరం ఏమిటి అంటే, అది కాదు ఇది కాదు అంటే, సరే ఆమెకి ఏమన్నా జరిగితే మీదే బాధ్యత అని మేము ఎప్పుడైతే చెప్పేదేమో ఆమె వెంటనే డాక్టర్ గారు అది ఎవరు మా మాకేం సంబంధం, మాకేం అవసరం ఉంది, పది కాకపోతే పది రోజులు పెట్టుకునే పెట్టుకోమని చెప్పిన విధంగా చెప్పడం జరిగింది. మరి అక్కడ కూడా వాళ్ళకు అండగా నిలబడి ప్రెస్ మీట్లు పెట్టి ఎవరైతే దాడి చేసినారో వాళ్ళను ఖండించడం జరిగింది. మరి పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దుద్దుకుంట శ్రీధర్రెడ్డి గారు నల్లమాడ మండలము మస్కుపల్లిలో ఉన్నటువంటి సచివాలయాన్ని గోపిపల్లిలో నిర్వహిస్తుంటే కొన్ని ఏళ్ళుగా అయినా రెండు మూడేళ్ళైనా దాన్ని పరిష్కార దిశగా లేకోకుండా ఆ మస్కుంపల్లి వాసులు యువక యువకులు పోయి అడగడం జరిగింది. రెండేళ్ళైనా జరగలేదని చెప్పిన వాళ్ళు కొంత గట్టిగా అడిగితే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఆ పిల్లల మీద, యూత్ మీద దాడి చేయడం జరిగింది. మరి మేము ఆ ఊరికి పోయి వాళ్ళు అడిగింది ఏం కొంచెం కోరికేం కాదు, కేవలము మాకు వచ్చినటువంటి సచివాలయాన్ని గోపేపల్లికి తీసుకోవడం ఏమిటి, మీరు గాల పెడితే మా ఊర్లో పెట్టాలా, మా రెవెన్యూ విలేజ్ అయినటువంటి కురుమాలైనా పెట్టాలా అని వాళ్ళు డిమాండ్ చేస్తే దాన్ని పరిష్కార దిశగా చేయకోకుండా హార్ష్గా వాళ్ళ మీద దాడి చేయడం అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా, చట్టాన్ని మీరు పరిధి చేతులు తీసుకోవడం అంటే ఎంతవరకు ఇది ధర్మము అని చెప్పిన విధంగా మేము మాట్లాడిన తర్వాత అటు పోయి మళ్ళీ అది గోపేపల్లి నుంచి కురుమాల్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇప్పుడు పుట్టప బుక్కపట్నం ఎంపీపీగా ఉన్నాడు ఇప్పుడు శ్రీధర్ రెడ్డి. ఆ రోజుకు అక్కడ ఒక సంఘటన జరిగింది. ఆ శ్రీధర్ రెడ్డి గారు తన భూములకు దారి తీసుకోవడానికి ఒక బలహీన వర్గానికి చెందిన ఒక పట్ర కులానికి చెందినటువంటి కుటుంబానికి చెందినటువంటి వరిమడి వేసి అది కంకులు కాసే సందర్భంలో దారి నిర్దాక్షిణ్యంగా కొద్ది రోజులుంటే దారి తీసుకోవచ్చు, కానీ నిర్దాక్షిణ్యంగా ఆ దారి ఆ వరి కంకులను కూడా తొక్కేసి తీసే ప్రయత్నం చేయడం జరిగింది. అది మాకు వీడియో తీసి మాకు ఎవరు దిక్కులేరా అని చెప్పిన వాళ్ళు పెట్టడంతో మేము దాన్ని చెల్లించిపోయి నేరుగా భూమి మీదకి పోయి మీరు కా మీరు ఇది వస్తుందా రాదా, ఒకవేళ వచ్చినా అనుకో పంటన తీసుకున్న తర్వాత తీవాల, అసలు అది మీ పరిధిలో రా వాళ్ళ పరిధిలో లేదు, శివాయ భాగమే అని మీకు ఉంటే నిజంగానే వాళ్ళ పట్ట భూమి అని వాళ్ళు చెప్తున్నారు. కనీసం ఓపికనే ఉండాలి కదా దాన్ని పంట ఒడిగేంతవరకైనా. ఇది పంటను కూడా మీరు దుర్మార్గంగా ఇది దున్నేయడము దాన్ని తోసేయడం అని చెప్పినట్టు ఎంతవరకు సంబంధించమని మేము భూమిలోకి పోయి మాట్లాడడం జరగడం వల్ల ఆ తర్వాత వాళ్ళ భూమిని వాళ్ళు వదిలేసి వాళ్ళ వాళ్ళ ల్యాండ్కు వేరే రూపంలో దారి తీసుకోవడం జరిగింది. అంటే మేము మాట్లాడి ఈ పార్టీ తరఫున కానీ ఈ వర్గాల తరఫున కానీ మేము మాట్లాడిన దానివల్ల ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కార దిశగానే పోయినాము. అందుకనే ఈరోజు మేము ఏం చెప్తానంటే రాబో రోజుల్లో కూడా మీకు మేము అండగా ఉంటాం. మా పార్టీ మేము గెలిస్తే నేను గెలిస్తే, అందువల్ల మీరు నాకు సహకరించండి. ఇంకా ఎంతగా ఎంతకాలమును ఈ విధంగానే వాళ్ళతో దాడులు దౌర్జన్యాలకు అణిచివేతలకు గురవుతారో ఆలోచన చేయండి అని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరినీ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. బుక్కపట్నం మండలం పరిధిలో గెష్వారిపల్లి గ్రామంలో పట్రా సామాజిక వర్గానికి చెందిన వారి భూమిలో వరిమడి వేసి కంకులు కాసే సందర్భము ఉన్నది. అప్పుడు ఇప్పుడు ఎంపీపీగా ఉన్నాడు శ్రీధర్రెడ్డి గారు. ఆ రోజుకు ఆయన ఎంపీటీసీగా పోటీ చేసినాడు. రిజల్ట్ అనామతులో ఉన్నటువంటి సందర్భం. ఆయన ఈ ఎంపీపీగా ఉన్నటువంటి శ్రీధర్రెడ్డి గారు తన పొలానికి దారి తీసిపోయే సందర్భంలో పట్ల సామాజిక వర్గానికి చెందినటువంటి వారి పొలం పంట వచ్చింది, కంకులు కాసింది. ఆ సందర్భంలో నానాళ్ళు ఉంటే పంట అయిపోయేది. కానీ దౌర్జన్యంగా పంటను కూడా తొగేసి దారి తీసుకోవడం పోయే పోవడం అనే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సందర్భంలో పట్ల సామాజిక వర్గానికి చెందిన వారు ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టడంతో మేము దాన్ని చూసి మాకు ఎవరు లేరా దీన్ని ఎదుర్కొనే వాళ్ళు అనే అభిప్రాయం చెప్పడంతో మేము ఆ రోజు వాళ్ళ దగ్గరికి పోయి ఆ పొలంలోకి పోయి ఇది అన్యాయము, దుర్మార్గము, పంటంగా కంకులు కాసి ఓడిపోయే సందర్భం దగ్గర ఉన్నప్పటికీ కొద్ది రోజులు ఉంటే అన్నీ జరిగిపోయేది. అట్లాంటిది ఓపిక లేకోకుండా ఒకవేళ భూమి వాళ్ళదే అయినా నువ్వు అట్లా పంట కోత కోసిన సందర్భంలో తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పనే ఆలోచనతో ఆ భూమి మీద నుంచినే మేము ఎంఆర్ఓ గారితో మాట్లాడి మరి ఆ తర్వాత ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోయి ఈ విధంగా ఆయన ఎస్టేట్కి ఆయన పొలానికి దారి తీసిపోయేదానికి దౌర్జన్యంగా పంట పొలాన్ని కూడా కంకులు కాసినటువంటి వరి వరి మడిని కూడా దున్నేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇది దుర్మార్గం అని చెప్పి మేమైతే పోరాటం చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఆ దారిని ఆ పంట పొలాన్ని వదిలేసి పక్కన దారి తీసుకొని పోవడం అనేది జరిగింది. అంటే సమస్యను మా దృష్టికి వచ్చింది కనుక మేము పరిష్కార దిశగా చేయడం అనేది జరిగింది. మా దృష్టికి ఏదొచ్చినా బలహీన వర్గాల తరఫున దాన్ని అన్నింటినీ ఎదుర్కొంటాం, మీకు అండగా ఉంటామని చెప్పే ప్రయత్నమే ఇది అని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం.